ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఆగస్టు నెల 6వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు రేపటి రోజున మీకు ఏం జరగబోతుంది అనేటువంటి విషయాన్ని తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఆశ్చర్యంతో పాటు చాలా ఆనందిస్తారు అనే చెప్పుకోవచ్చు. అసలు ఇంతకీ రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీకు ఏం జరగబోతుంది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. అలాగే రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి అంశాలు కూడా వివరంగా తెలుసుకుందాం. ఇక ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క రాశి వారికి మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయి అని చెప్పుకోవాలండి. అంటే వీరికి ఎంతో కోపం ఉంటుందనే చెప్పుకోవాలండి. ఆ కోపానికి తగినటువంటి బాధ, అదేవిధంగా ఆవేశము, ప్రేమ ఇటువంటివి అన్నీ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. అయితే వచ్చినటువంటి కోపంలో బడబడ ఎటువంటి మాటనైనా అనేస్తారు వెనక ముందు ఆలోచించకుండా.
తర్వాత
తర్వాత మాత్రం దానికి తగినట్లుగా ఎంతో బాధపడుతూ ఉంటారు. అయ్యో ఎందుకు అనేసాము ఈ మాటని గబక్కనే అనేసి బాధపడుతూ ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే తొందరపడి వంటి నిర్ణయాలు అనేవి ఇలా తొందరపాటుగా తీసుకోరు. లేదంటే ఏదైనా ఒక నిర్ణయము అనేది నిర్ణయించుకున్నారు అంటే ఆ యొక్క నిర్ణయానికి ఇక ఎంతమంది అడ్డు చెప్పినా కూడా ఆ యొక్క మాటకు జవదాటరు. బాగా ఆలోచించే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే వీరికి తెలివితేటలు, ధైర్యము అనేవి అధికంగా ఉంటాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా వాటిని అన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి ఎంత బాధ వచ్చినా కూడా పైకి కనిపించరు, కానీ పైకి మాత్రం ఎంతో సంతోషంగా నవ్వుతూ లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు పడుతూ ఉంటారు.
లోపల
అయితే చిన్నప్పటి నుండి కూడా ఈ యొక్క రాశి వారు చాలా కష్టపడుతూ పెరిగారు, ఎన్నో అవమానాలను భరించారు.
ఎన్ని
నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ వచ్చారు.
అయినా
అయినప్పటికీ కూడా వీరికి ఒక మంచి జీవితము అనేది ఆ యొక్క భగవంతుడు వీరికి ప్రసాదించబోతున్నాడు. జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఒక మంచి అదృష్టము అనేది వరించబోతుంది అని చెప్పుకోవాలి.
ఎందుకు
ఎందుకంటే రేపటి రోజున మీరు ఎటువంటి పనులు చేసినా కూడా అందులో మంచి లాభాలు మీకు అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా అంతకు ముందు అంటే మీ యొక్క జీవితంలో మీకు ఏవైనా ఆగిపోయినటువంటి పనులు ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు.
అండి మంచి
మంచి శుభవార్తలను అయితే మీరు వింటారండి. అప్పుల సమస్యల నుండి కూడా మీకు ఒక రిలాక్సేషన్ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఖచ్చితంగా మీ జీవితంలో రేపటి రోజున కొన్ని మార్పులు చేర్పులను అయితే మీరు చూడబోతున్నారు.
అలాగే
ఈ యొక్క రాశి వారికి జాలి గుణము అనేది ఎక్కువగా ఉంటుందండి. నా అనుకున్నటువంటి వారి కోసం వీరు ఎప్పుడూ కూడా తోడుగా అండగా నిలుచుంటారు. ప్రతి ఒక్కరికి కూడా వీరి వంతు వీరి యొక్క సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటారండి.
అదేవిధంగా చెప్పాలి అంటే వీరి యొక్క ముఖంలో ఒక గొప్ప తేజస్సు అనేది ఉంటుంది. వీరు మాట్లాడేటువంటి మాటలకు ఎదుటి వ్యక్తులు పడిపోతారు అన్నమాట. అంటే వీరి యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంటుంది అండి. వీరు అబద్ధాలు అనేవి అసలు చెప్పరు.
అలాగే
అలాగే ఎవరిని కూడా అసలు మోసం చేయరండి. అదేవిధంగా చెప్పాలి అంటే వీరికి వీరి యొక్క కుటుంబం బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగానే ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు అండి మీ యొక్క కుటుంబం సభ్యుల కోసం. అంటే వీరు ఎప్పుడు కూడా వీరి యొక్క కుటుంబమే ప్రధానము అని అనుకుంటూ ఉంటారు. అయితే వీరికి ఒక దైవానుగ్రహము అనేది వీరికి తోడుగా ఉండి మిమ్మల్ని అయితే ముందుకు నడిపిస్తూ ఉంటుంది.
ఎందుకు
ఎందుకు అంటే వీరు చేసేటువంటి మంచి పనులు అనేవి ఆ విధంగా ఉంటాయండి. సమాజంలో అందరికీ కూడా పనికి వచ్చేటువంటి పనులు అయితే వీరు చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మనకే కాదు, మనతో పాటు నలుగురికి ఉపయోగపడే విధంగా మన యొక్క పనులు అనేవి ఉండాలి. మన యొక్క ఆలోచనలు కూడా నలుగురికి ఉపయోగపడాలి అనేటువంటి ఒక మంచి దృక్పథంతో వీరు ఉంటారు. ఇక మరి అలానే చెప్పాలి అంటే కష్టాల నుండి విముక్తి కూడా వీరికి రాబోయేటువంటి రోజుల్లో లభించబోతుంది. ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలిగిపోతాయండి. మీకు ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడా మీ నుండి దూరం అవుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి రానుంది. అయితే ఆ యొక్క దైవానుగ్రహం వల్ల మీకు ఏంటంటే అండి, ఇంట్లో కూడా అంతా కూడా పుష్కలంగా, అంటే ఏది కూడా లోటు లేదు అన్నట్లు, అంటే కొరవ అనేది లేకుండా ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ఉంటారు. చాలా కష్టజీవులు అనే చెప్పుకోవాలండి. మీకు ఉన్నంతలో దేనికోసమైనా మీకు దానికోసం మాత్రమే కష్టపడుతూ ఉంటారు. మీకు కావాల్సిన దానికోసం ఎంతైనా న్యాయంగా పోరాడగలుగుతారు అండి. అదేవిధంగా వీరికి పట్టుదల అనేది కూడా చాలా అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా చాలా పట్టుదలతో పూర్తి చేశారు.
ఏ
ఏదైనా ఒక పనిని వీరు అనుకున్నారు అంటే మాత్రం దానిని సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికి సాధ్యము అని చెప్పుకోవాలి.
అయితే
మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది వీరికి చాలా రోజులుగా లభించడం లేదు.
అది
అదృష్టము అనేది ఆవడంత దూరంలో ఉన్నది కాబట్టి వీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా సాగక కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ వస్తున్నారండి. కాకపోతే ఇక రేపటి రోజు మీకు అంతా కూడా విభిన్నమైనటువంటి రోజుగా కనబరుస్తుంది. ఎందుకంటే మీరు చేసినటువంటి ప్రతి పనిలోనూ కూడా రేపటి రోజున మంచి లాభాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. మీ యొక్క ఆదాయము అంతా కూడా మీకు అనుకూలంగా ఉండడం చూస్తారు. ఇకపోతే ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలను బాధలను అనుభవించి కనుక ఉంటే, ఏ పని చేసినా కూడా దానిలో కలుసుబాటు రాక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఉంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో మీ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయండి. కాలం అనేది కలిసి వస్తుంది అని అంటారు కదండి పెద్దలు. ఈ విధంగా కాలము అనేది మీకు కలిసి రాబోతుందండి. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి శుభవార్తలు అయితే మీరు వినున్నారండి. మీ యొక్క జీవితంలో ఒక మంచి సంతోషాన్ని అయితే మీరు చూడనున్నారు. విద్యార్థుల యొక్క కల కూడా నెరవేరుతుందండి. విద్యార్థులు అయితే మంచి పేరును గట్టించుకోగలుగుతారు. మీ యొక్క తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషిస్తారండి. మా యొక్క సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది అనే విధంగా విద్యార్థుల యొక్క బిహేవియర్ అనేది ఉంటుంది అన్నమాట. అలాగే ఇక వ్యాపారస్తులకు చూసినట్లయితే మంచి అభివృద్ధిని అయితే ఖచ్చితంగా చూసుకోగలుగుతారండి. ఇక ఉద్యోగస్తులకు అయితే మంచి జీతాలు అయితే భత్యాలు కలిగి ఉంటారు. ఉద్యోగ జీవితంలో మీరు అనుకున్నటువంటి అన్నింటినీ కూడా సాధించుకోగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి దైవానుగ్రహము అనేది అధికంగా కాబిస్తుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహము అనేది అధికంగా ఉంటుందండి. ఈయన యొక్క అనుగ్రహము అనేది మీకు అధికంగా ఉంది అంటే ఇక మీ యొక్క ఐశ్వర్యానికి ఎటువంటి తిరుగు అనేది ఉండదండి. ఐశ్వర్యానుగ్రహ ప్రధాని కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే నిత్యము కూడా శివారాధనతో పాటు ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని అయితే మీరు ప్రతి నిత్యము కూడా స్వామివారిని జపించుకుంటూ నిత్యము కూడా ఈ విధంగా చేస్తూ ఉండండి. ఇక అదేవిధంగా మీరు ఊహించినటువంటి ధనలాభాలు అనేవి మీకు కలగడం కోసం ఆస్కారము అనేది ఎక్కువగా ఉంటుంది అండి. ఎన్నో శుభవార్తలు చేస్తూ వినగలుగుతారు. మీరు ఏ పని చేసినా కూడా మంచి లాభాలను అయితే గడించుకోగలుగుతారు. సత్ఫలితాలను పొందుకుంటూ మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నింటినీ కూడా మీకు మీరుగా తొలగించుకున్నటువంటి వారు అవుతారు. మీరు దేనికోసము అయితే ఎదురు చూస్తున్నారో అటువంటి అన్నీ కూడా అతి త్వరలోనే మీకు నెరవేరనున్నాయి. ఇంట్లో డబ్బుకు కూడా ఎటువంటి లోటు అనేది ఉండదండి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు ఏంటంటే కొంతమంది మనుషులకు అయితే దూరంగా ఉండండి. వారు ఎవరో కూడా మీకు బాగా తెలుసు.
ఇక
అదేవిధంగా మీకున్నటువంటి సీక్రెట్ విషయాలను కూడా ఎవరికోనూ చెప్పుకోకుండా అండి. ఎందువల్ల అంటే మీరు చెప్పుకోవడం వల్ల నలుగురిలో కూడా మీరే చిన్నబుచ్చుకున్నటువంటి వారు అవుతారు.
ఇక
అదేవిధంగా మీకు సంబంధించినటువంటి విషయాలు అంటే ఇదిగోండి మేము ఈ విధంగా చేస్తున్నాం, మీ యొక్క గొప్పల మీరు కూడా ఈ విధంగా చేయండి అని చెబితే మాత్రం వారు అయితే మీ యొక్క పనికి అడ్డు తగులుతారు.
కోసం అలా
అడ్డు తగలడమే కాకుండా మీరు ఎంత చెప్పినా కూడా మిమ్మల్ని వాదించి మరి మీకు మాకు సంబంధం ఏమిటి, మీరు చేసేటువంటి పనికి మేము చేసేటువంటి పనికి ఎటువంటి సంబంధము లేదు, ఎటువంటి తేడా లేదు, మీకు మాకు ఎందుకు ఇవన్నీ మిమ్మల్ని వాదిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎంతవరకు ఉండాలో ఎదుటి వ్యక్తులతో అంతవరకు మాత్రమే ఉండండి.
ఇటు
ఇటువంటి వ్యక్తులను మీరు పూర్తిగా నమ్మి మోసపోయే కంటే అయ్యో ఈ విధంగా చేయకపోతే బాగుండేది, అసలు వీరికా నేను సహాయం చేసింది అనేటువంటి మనస్తత్వాన్ని వారు మీకు పరిచయం చేస్తారు అన్నమాట.
ఏమో
అటువంటి బిహేవియర్ ఉన్నటువంటి వ్యక్తులకు అయితే మీరు కొంచెం దూరంగా ఉండండి.
మీ
మీపై ఆధారపడి ఉంటున్నారు కాబట్టి మీ యొక్క సొంత విషయాలు కానీ లేదంటే మీరు చేసేటువంటి పనిని కానీ మీ యొక్క పని పట్ల వారిని మక్కువ చూపించే విధంగా వారి యొక్క మాటలతో మిమ్మల్ని సహాయం చేయడము అంటే సహాయం చేయడము అనేది మంచిదేనండి.
మీ
దానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది కదండి. అంటే మీకు సంబంధించినటువంటి విషయాలు అన్నిటినీ కూడా వారికి అప్పగించేసి మీకు మీరుగా అన్నీ కూడా వదిలేస్తే ఏం చేస్తారు చెప్పండి? వారు ఏదైనా మోసం చేస్తే అప్పుడు మీరు ఏది కూడా ఏం చేయలేరు కదా. మీ పనిని మీరు మీ యొక్క పనితీరుని తగ్గించుకోవడము, మీ పనిలో వచ్చేటువంటి లాభాలను మీకు మీరుగా తగ్గించుకున్నటువంటి వ్యక్తులుగా మీరే మారుతారు. ఈ సమయంలో మీకు మీరుగా నిరాశ చెందినటువంటి వ్యక్తులుగా కాకుండా మీ యొక్క మనసు అనేది కొంచెం గాయపరిచినటువంటి వ్యక్తులుగా మీరే మారుతారు.
కాబట్టి
కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక డబ్బు విషయాల్లో కూడా తగినటువంటి జాగ్రత్తలు అయితే మీకు ఖచ్చితంగా అవసరం.
ఇక
మీరు మీ విధమైనటువంటి పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా లేనప్పుడు మీకు సహాయాన్ని అందించేటువంటి వ్యక్తులు ఎవరూ కూడా లేరు కాబట్టి ఇటువంటి వ్యక్తులకు అయితే దూరంగా ఉండండి. అంటే అందరూ కూడా మనవారే అని చెప్పి మోసపోయే విధంగా కాకుండా అందరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. కాలము అనేది అంతా కూడా మీకు అనుకూలంగా మారబోతుంది. ఇప్పటి నుండి మీకు అన్నీ కూడా మంచి రోజులు వస్తాయండి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. మీరు ఎక్కడ ఉంటే మీకు అదృష్టము అనేది ఉంటుంది. మీకు మరీ ముఖ్యంగా చెప్పవలసినటువంటి ఒక విషయం ఏమిటి అంటే రేపటి రోజున మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేయడము అయితే జరుగుతుందండి.
రే
దానిలో చిన్న చిన్న ఆటంకాలు జరిగేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలతో మీరు ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. మీకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా అస్సలు భయపడకండి.
ఉంటుంది.
ఎందుకంటే ఆ యొక్క పరమేశ్వరుడు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు కాబట్టి మిమ్మల్ని ముందుకు ఆయన ఎప్పుడు కూడా నడిపిస్తూ ఉంటాడు. ఇటువంటి విషయాల్లో అయితే మీరు గుర్తు చేసుకుంటూ ఎప్పుడు కూడా హాయిగా హ్యాపీగా ఉండండి.
ఇక
రేపటి రోజున ప్రేమికుల విషయానికి వస్తే కనుక మీకు అంతా కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంది అని చెప్పుకోలేం, కానీ కొంచెం అయితే కొంత అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున మీకు చెప్పుకోవచ్చు.
కొంచెం ఇక
అలాగే ఇంట్లో సోదరి సోదరిని మనులు ఉంటారు కదండి, వాళ్ళలో చిన్న చిన్న గొడవలు, మీ యొక్క బంధాలు అయ్యే దూరమయ్యేటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి.
అంటే
మీ మధ్యలో ఉండేటువంటి ఆస్తుల మధ్య తగాదాలు కానీ, లేదంటే మీ యొక్క బంధం అట్లా చిన్న చిన్న గొడవలు ఏదైనా ఏర్పడడం కానీ, మాట మాట పెరిగి మీ యొక్క బంధాన్ని దూరం చేసుకునేటువంటి అవకాశాలు కనబడకపోలేదు. ఈ యొక్క బంధాలు అనేవి దూరంగా అయిపోకుండా ఉండాలి అంటే ఆ యొక్క మాటలతోనే మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తీరిపోయే విధంగా ఆ యొక్క మాట అనేది ఉండే విధంగా చూసుకోండి. మనకు డబ్బులు కాదు కదండి ఇంపార్టెంట్, కేవలం మనకు బంధం మాత్రమే ఇంపార్టెంట్. కాబట్టి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఆ యొక్క మాట తీరును మాత్రం మీరు మాత్రం అస్సలు మీరు మాట తీరు అనేది ఎక్కువగా పెరగకుండా ఉండే విధంగా మీరు చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
ఇక
ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులే మీకు రేపటి రోజున కనిపిస్తున్నాయండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే మీరు రేపటి రోజున నిశ్చింతగా మీరు యొక్క పనులు అయితే మొదలు పెట్టుకోవచ్చు.
ఇక మీరు
ఏదైనా బయటకు వెళ్ళాలి అంటే మాత్రం మీరు వెళ్ళే ముందు అయితే మీ యొక్క ఇష్టదైవతారాధన, మీ యొక్క కులదైవతారాధన మీకు ఎంతో మేలు చేస్తుందండి.
ఇక
మీకు చెప్పాం కదండి, మీ యొక్క ప్రతికూలత అంశాలు మీకు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. ఇక అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. ఇక అదేవిధంగా మీ ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.